Praise the Lord. ఈరోజు వాక్యాంశము రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనం. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టిగా ఉండాలని అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ చెప్తున్నాడు. అలనాడు కొరింథీలకే కాదు కానీ ఈరోజు మనందరితో కూడా దేవుడు చెప్పే విషయం ఏదనగా, మరి ఎవరైనా సరే క్రీస్తులో ఉంటే వాళ్ళు ఖచ్చితంగా నూతన సృష్టిగా ఉండాలి. అంటే పాతవి గతించెను అని కూడా చెప్తున్నాడు కదా. కాబట్టి క్రీస్తు లేని జీవితంలో నీలో ఏవేవైతే పాపాలు ఉన్నాయో అవన్నీ కూడా క్రీస్తుని కలిగి ఉన్నాక నీవు ఖచ్చితంగా విడిచిపెట్టాలి. విడిచిపెట్టకుండా క్రీస్తును నమ్ముకున్నానని, ఆయన్ని రక్షకునిగా అంగీకరించానని బాప్తిసం తీసుకుని రక్షణలో సరిగా కొనసాగలేక దేవుడికి అవమానకర రీతిగా నీవు జీవిస్తే మాత్రం దేవుని దృష్టిలో నువ్వు చెడ్డవాడు అవుతావు. అంతేకాకుండా నీ ద్వారా దేవుడికి అవమానం వస్తుంది. అట్లా నువ్వెంత మాత్రం జీవించడానికి వీల్లేదు. నువ్వు పూర్తిగా మారగలిగితేనే యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరించాలి. ఒకవేళ నీవు ఆ విధంగా మారలేకపోతే ఇంకా పాపంలో కొనసాగుతూ ఉంటూ యేసు కావాలి, నేను ఇంకా పాపం చేసుకుంటూనే ఉంటాను అంటే మాత్రం ప్రభు ఎంత మాత్రం ఒప్పుకోడు సుమా. కాబట్టి వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు నీ ఆత్మీయ స్థితి ఎలా ఉందనేది నువ్వు ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాలి. క్రీస్తు లేని జీవితంలో నీకున్న చెడలవాట్లు ఒకవేళ ఇప్పుడు కూడా నీలో ఉన్నాయేమో, అవే చెడలవాట్లు నువ్వు కొనసాగిస్తూ ఉన్నావేమో, ఇంకా పాత రోత స్వభావం నిన్ను విడిచిపోలేదేమో, క్రీస్తు స్వారూప్యం నీలోకి ఇంకా రాలేదేమో, క్రీస్తు నీ జీవితంలోకి వచ్చిన తర్వాత కూడా నీవు నూతన పరచబడలేదేమో, పరలోకం చేరుకునే భక్తి నీవు చేయడం లేదేమో, పాతవన్నీ పోయి ఇదిగో క్రీస్తులో నీవు నూతన సృష్టిగా మారాలని వాక్యం చెప్తున్నప్పటికీ కూడా నీ పాత వాటిని వదులుకోలేక మరి కుక్క తన వాంతికి తిరిగినట్లుగా మరలా వదిలేసిన వాడి జోలికే వెళ్తున్నావేమో. జాగ్రత్త సుమా, ప్రభు నీతో మాట్లాడుతున్నారు ఈరోజు. ఈ వాక్యభాగం ద్వారా నిన్ను హెచ్చరిస్తున్నారు ఆయన. నీలో మార్పు రావాలని ప్రభు కోరుకుంటున్నాడు. అందుకే కదా ప్రతిరోజు వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. మరి ఎంతవరకు నీలో మార్పు వస్తుందనేది ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. దేవుడు మాట్లాడుతున్నాడు, వాక్యం నీ యొద్దకు వస్తుందంటే సరి చేసుకోవాలి. అంతేకాని దిద్దుబాటు నాకు అసహ్యమని మరి వాక్యాన్ని కూడా తోసివేసి ప్రభు నాతో ఇలా మాట్లాడతారేంటని, లేదా మాట్లాడేది సేవకురాలు అనుకుని మరి నీ ఇష్టానుసారంగా నువ్వు కోపం తెచ్చుకోవడం కాదు. కానీ ఎందుకు నాతో దేవుడు మాట్లాడుతున్నారు, నిజంగానే నాలో ఉన్న లోపాలు ఉన్నాయా, నన్ను నేను సరి చేసుకోవాలా, పాత జీవితం పాత జీవితంలోని ఆ రోత అలవాట్లు ఇంకా నాకేమైనా ఉన్నాయా అని నువ్వు ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకుని నిజంగా నీ జీవితంలో ఇంకా క్రీస్తుని కలిగి ఉన్నా కూడా పాత జీవితంలో నీకున్న పాపపు ఏదైతే పాపం ఉందో అదంతా వదిలిపెట్టి దేవునికి ఇష్టంగా నీవు ఉంటే దేవుడు సహాయం చేస్తాడు.
క్రీస్తులో నూతన సృష్టి నీవు, నువ్వు అది గమనించుకోవాలి. క్రీస్తులో నూతన సృష్టిగా నీవు ఉండాలి. కాబట్టి ప్రభు మాట్లాడుతున్నారు, ఇప్పటికైనా నీ జీవితంలో మార్పు తెచ్చుకో. మరి లేఖనాల్లో గమనిస్తే పౌలు రాసిన మాటలు మనం చాలా చక్కగా అర్థం చేసుకోవచ్చు. కొరింథీ సంఘంతోనే కాకుండా ఈరోజు మనందరితో కూడా చెప్తున్నారు కదా, క్రీస్తు లేని జీవితంలో ఉన్న ప్రతి పాపాన్ని ఇప్పుడు క్రీస్తుని కలిగి ఉన్న నీవు ఖచ్చితంగా విడిచిపెట్టవలసిన వాడివై ఉన్నావు. నూతన సృష్టిగా నీవు క్రీస్తులో ఖచ్చితంగా మారవలసిన వ్యక్తివై ఉన్నావు. ఆ విధంగా నీవు నూతన సృష్టిగా మారితే గనక నీ ప్రభువుకి నీ ద్వారా ఘనత వస్తుంది. నీ ద్వారా ఇంకా అనేకులు క్రీస్తు వైపుకి ఆకర్షించబడతారు. అనేక ఆత్మలు నువ్వు క్రీస్తుకి బహుమతిగా ఇవ్వగలుగుతావు. పరలోకమనే గొప్ప బహుమానం నువ్వు పొందుకుంటావు. మరి నీవు క్రీస్తులో నూతన సృష్టిగా ఉన్నావా లేదా అనేది ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకుని, ఇంతవరకు నువ్వు గనక పాత జీవితంలోని పాపాలని కొనసాగిస్తూ ఉంటే గనక ఇప్పుడే వాటిని ఖచ్చితంగా విడిచిపెట్టి క్రీస్తులో నూతన సృష్టిగా మారు. క్రీస్తు సారూప్యంలోకి వచ్చే క్రీస్తు ఏ విధంగా జీవిస్తారో నీవు ఆ విధంగా రా. క్రీస్తు వలె నీవు జీవించు. నీలో క్రీస్తుని ఇతరులకు కనపరచు. అప్పుడు వారు నీలో ఉన్న ఆ క్రీస్తు స్వభావాన్ని బట్టి, క్రీస్తు సారూప్యాన్ని బట్టి ఖచ్చితంగా క్రీస్తు వైపుకి ఆకర్షించబడతారు. అట్లా నీ ద్వారా నీ దేవునికి ఘనత వస్తుంది. అనేకులకి మాదిరిగా నీ జీవితం ఉండాలి. ఎంతో పాత రోత జీవితంలో నువ్వు ఉన్నప్పుడు, పాపంలో నువ్వు పడి ఉన్నప్పుడు, నరక పొలిమేరలో నువ్వు సంచరిస్తున్నప్పుడు ప్రభు మహాకృప నీ పట్ల చూపించి దక్షిణహస్తం చాపి నిన్ను ఆదుకున్నాడు ఆయన. మరి అగ్ని నుండి లాగినట్లుగా నిన్ను లాగి యువతలకు పడేశాడు. కాబట్టి ఇప్పటికైనా దేవుని కోసం జీవించు, ఆయన కోసం బ్రతుకు, పౌరుషంగా జీవించు, పాత జీవితంలోని పాపాలు విడిచిపెట్టు. మరలా మరలా దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. రాకడ సమీపంగా ఉంది, రెండోసారి రాబోతున్నాడు. ఇంకా నీలో అదే పాపం చేసుకుంటూ కొనసాగితే ఆయన నిన్ను పరలోకం తీసుకువెళ్ళడు. కాబట్టి ఇప్పటికైనా మారు. నువ్వు మారితే నీ ద్వారా అనేకులు కూడా మారడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పాత రోత జీవితంలోని ప్రతిదీ విడిచిపెట్టి క్రీస్తులో నువ్వు నూతన సృష్టిగా మారు. ఆ నూతన సృష్టిగా నువ్వు మారినప్పుడు దేవుడు కూడా నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. అన్ని విధాలు నీకు ఆశీర్వాదం ఉంటుంది. ఆత్మీయ సమృద్ధి, ఆరోగ్య సమృద్ధి, ఆర్థిక సమృద్ధి కూడా ప్రభు నీకు ఇస్తారు. కాబట్టి నూతన సృష్టిగా జీవించు, అనేకులకి మాదిరిగా ఉండు, క్రీస్తుకి ఘనత వచ్చే విధంగా నీ జీవితం కొనసాగించు. ఆమేన్.